హలో యువర్స్, మీరందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి వ్లాగ్లోని ముక్కోటి ఏకాదశి రోజున నా వ్లాగ్ అనేది చూసేయండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇలాగా పూసకాడంతా సర్దుకుంటున్నానండి. పాత పూలన్నీ తీసేసి కొత్త పూలు పెడుతున్నాను. ఇలా చామంతులన్నీ బయట నుంచి తీసుకొచ్చానండి. ఇలా చామంతులన్నీ పెడుతున్నాను. చామంతులన్నీ పెట్టేసి పూజ దగ్గర అంతా కూడా సర్దేశానండి. ఇలాగా దీపారాధన కావాల్సిన అన్నీ కూడా సర్ది పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యం అనేది చేయాలండి, ప్రసాదం చేద్దామని ఇంకా చేయలేదు. ఇప్పుడు పెసరపప్పు అదే రైస్ పెట్టి పొంగల్ అనేది చేస్తున్నానండి. ఇలా కుక్కర్లో పెట్టేసుకున్నతే మరొక స్టవ్ మీద వచ్చేసి బెల్లం కరిగించుకున్న పక్కన స్టవ్ మీద వచ్చేసి కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. విజిల్ అనేది వచ్చేసినాయి కదా, రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఈ స్టీమ్ అయిపోయాక ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లోకి కరిగించుకున్నాను మా బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం అందులో వేసేసుకుని ఇంకో రెండు మూడు నిమిషాలు అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒకసారి మళ్ళీ ఆ బెల్లం వేసాం కదా, ఒకసారి కలుపుకుని స్టవ్ మీద అనేది పెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అనేది బాగా కుక్ చేసుకోవాలి. అది మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. తర్వాత ఒక పోపు ప్యాన్లో నెయ్యి వేసుకుని అలాగే జీడిపప్పు, బాదము, అలాగే ఎండు కొబ్బరి వేసుకుని మనకి మళ్ళీ అందులో ఫ్రై చేసుకున్నాక అందులో వేసేసుకుంటే పొంగల్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది నైవేద్యం కింద పెట్టుకుంటున్నాను. కప్పులోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా కప్పులోకి వేసుకుని ఇలాగా నైవేద్యం అనేది దేవుడికి సమర్పించేసిన తర్వాత ప్రశాంతంగా దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకుని పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇయర్ అనేది ఇంకా వన్ డేలో ఇంక కంప్లీట్ అయిపోద్ది కదా, థర్టీ ఫస్ట్ వస్తే ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంచుమించుగా ఒక మూడు సంవత్సరాలు అయిందండి. మానిటేషన్ వచ్చేసి ఒక సంవత్సరంలోనే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సంవత్సరం అవుతుంది అనగా ఒక వన్ నెలలో పదిహేను రోజులు అయిపోద్ది అనగా మానిటేషన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ వచ్చేసి కుకింగ్ అనేది స్టార్ట్ చేశానండి. తర్వాత వచ్చేసి టిప్స్ అనేది స్టార్ట్ చేశాను. అవి గ్రోత్ లేదు, ఎంతైనా అలా పెట్టాల్సి వస్తుందని ఇంకా నేను కాకుండా వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశానండి. ఈ వ్లాగ్స్ చేస్తా చేస్తా ఇంకా అలాగే వ్లాగ్స్ చేయడం అయితే ఇంక కంటిన్యూ చేస్తున్నాను ప్రస్తుతానికి అతని. ఇంకేం మార్చి ఉద్దేశం అయితే ఏం లేదండి, ఈ వ్లాగ్సే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. యూట్యూబ్ చేయడం అంటే ఏదో చిన్న పని కదా, వీడియోస్ చేస్తే అప్లోడ్ చేసేయచ్చు కదా అనుకునేదాన్ని. అలాగే ఏం లేదండి, యూట్యూబ్ చేసిన వాళ్ళకి ఆ బాధ అనేది తెలుస్తుంది, కష్టం అనేది కూడాని. బాధ కష్టం ఏందనుకుంటున్నారా? మనం కష్టపడి వీడియోస్ తీసుకుంటాము, అవి మనకి రీచ్ ఉంటే పర్వాలేదండి, రీచ్ లేదు అని అంటే కూడా చాలా బాధ వేస్తుంది. అది రీచ్ లేక యూస్ రాక ఎంతో కష్టపడి చేస్తాము. ఒక వీడియో చేయాలంటే చాలా పని కదండి. ఆ వీడియోస్ చేయాలి అని అన్నప్పుడు దాని వెనకాల కష్టం అనేది ఉంటుంది, అలాగే బాధ కూడా అనిపిస్తుందండి యూస్ రాకపోతేనే. మనం యూట్యూబ్ కొంచెం మాట్లాడితే అలాగే అయిపోతుంది కదా. అది కాకుండా ఇప్పుడు పితకపప్పుతోటి నేను చిత్రాన్నం గుజ్జు చేశానండి. అది ఎలా చేశానో చూపిస్తాను. ముందు పితకపప్పు అనేది ఇలాగ ఉడకపెట్టుకుని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో వచ్చేసి అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకుని మిక్సీ మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకుని అది పక్క పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు, మినపప్పు, అలాగే పల్లీలు వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయినాక దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయినవలసిన అవసరం లేదు. ఇలాగా మీడియంగా ఫ్రై అవుతే చాలు. తర్వాత వచ్చేసి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అందులో వేసేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది అందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఆయిల్ పైకి తేలిదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంట అనేది ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఉంటేనే ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటుంది కూడాని. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారమైనా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఉడకబెట్టుకున్న పితకపప్పు ఉంది కదండి, అది అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దాంట్లోకి టేస్ట్ సరిపడ పసుపు, అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే టేస్ట్ సరిపడగా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది బాగా చల్లారవ్వాలండి. ఆ చల్లారేదాకా కొంచెం టైం పడుతుంది. చల్లారేదాకా నిమ్మకాయ రసం అనేది వేయకూడదు. నిమ్మకాయలు తీసుకుని అవి కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఈ రెమెడీ అనేది బాగా చల్లారనివ్వాలండి. చల్లారే తర్వాతే నిమ్మకాయ రసం అనేది వేయాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. నిమ్మకాయలోని విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు తీసేసి తర్వాత నిమ్మకాయ రసం అంతా వేసేసేయాలండి. వేసేసి తర్వాత అది మొత్తం కలుపుకోవాలి. నాకు నిమ్మకాయలు వచ్చేసి ఒక నిమ్మకాయ ఫుల్గా వేసేసిన తర్వాత ఒక అరచెక్క అయితే పట్టిందండి. ఎక్కువైతే వేయలే, చూసుకుని మీ పులుపు తగ్గట్టుగా మీరు చూసుకుని వేసుకోవాలి. ఆ కలిపేసిన తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని మీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మీకు వారమైనా నిలవ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏదైనా వైట్ రైస్లోకి కొంచెం అంత వేసుకుని కలుపుకుని తింటే చాలండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ నేను కొంచెం వేసుకుని కలిపి చూపిస్తున్నానండి మీకు. ఒక స్పూన్నర వేసాను ఈ రైస్కి, వేసి కలిపి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది కర్ణాటక స్పెషల్. ఇది కర్ణాటకలో చాలామంది ఇలాగే చేస్తారండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు యూట్యూబ్కి అనేది వీడియోస్ ఎలా తీయాలో కూడా తెలిసేది కదండి. జీరో నాలెడ్జ్, ఎడిటింగ్ రాదు, ఏది రాదండి. అలా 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 నేర్చుకున్నాను. నేర్చుకున్నైతే ఇప్పుడు పర్ఫెక్ట్గా చేస్తున్నాను. కానీ జనాలకి మాత్రం రీచ్ అవ్వట్లేదండి. చాలా కష్టపడుతున్నాము కానీ అస్సలు రీచ్ ఉండట్లేదు. ఏదో రోజు ఒకసారి సక్సెస్ వస్తుందిలే అని అనుకుంటాను. ఒక్కోసారి ఈ వ్యూస్ వెళ్ళక ఏం వెళ్ళక ఒకసారి త్రీ మంత్స్ అలా మానేసుకురు కూడా రోజులు ఉన్నాయండి. మానేసేదాన్ని, మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేసేదాన్ని. ఎందుకంటే ఎంత కష్టపడి మానిటేషన్ అయ్యింది కదా, మళ్ళీ ఆఫ్ చేయడం ఎందుకులే, మళ్ళీ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పటికైతే ఏదో వా వారానికి రెండు వీడియోస్ చొప్పున పెట్టుకుంటున్నానండి. వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. ముందైతే చాలా కష్టపడేదాన్ని, జెన్యూన్గా తీసినా కూడా రీచ్ అనేది ఉండేది కాదు.
ఇప్పుడు ఏంటంటే మనం వేరే కంటెంట్ తెచ్చి పెడితే అనుకోవచ్చండి, వేరే కంటెంట్ అనేది ఏముండదు, జెన్యూన్గా తీస్తాం మేము. తీసి అప్లోడ్ చేసినా కూడా రీచ్ లేకపోతే చాలా బాధ వేస్తుంది కదా. ఇది యూట్యూబ్స్కి క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుందండి, ఎవరికి తెలియదు. ఏంటి వీడియో చేసేసి పెట్టడమే కదా అని అను దాన్ని ఎడిటింగ్ చేయాలి, అలాగే థంబ్నెయిల్ రెడీ చేయాలి, అలాగే టైటిల్ అన్నీ ఆలోచించి పెట్టాలండి. ఒక విధంగా అనేది ఏం పని ఉండదు. అది ఎడిటింగ్ ఒక అరగంట జర్నీ పడుతుంది. థంబ్నెయిల్ ఆలోచించి అది ఎడిటింగ్ చేసి అంతా పెట్టడానికి నాకు వన్ అవర్ టూ అవర్స్ పడుతుందండి. అంత చేసినా కూడా యూస్ అనేది ఉండట్లేదండి. అది బాధ అయిపోతుంది మాకు. ఎంత కష్టపడినా జెన్యున్గా చేసినా కూడా యూస్ అనేది రాకపోతే చాలా బాధ కదా. కానీ ఎప్పుడో అప్పటికి ఒకసారైనా సక్సెస్ వస్తుంది కదా అని హోప్ తోటే ఉన్నాను. యూట్యూబ్ అనేది మానకుండా చేస్తున్నానండి. ఎంతమంది ఏమన్నా కూడా ఏం పట్టించుకుండట్లేదు. నా ఇష్టం ప్రకారంగా చేస్తున్నాను కాబట్టి కొంచెం కష్టమైన ఇష్టంగా చేస్తున్నానండి. ఈ ఇష్టాన్ని కష్టం అనుకోకుండా అవ్వాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటారా, యూస్ లేకపోతే అసలు ఇంట్రెస్టే రాదు కదండి. అందుకు నెక్స్ట్ ఇయర్ అయినా నాకు యూస్ రావాలి, అలాగే మానిటేషన్ అంతా అయిపోయింది కాబట్టి డాలర్స్ అన్నా పెరగాలని అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఆనప గింజలు కర్రీ అనేది వండుతున్నాను. ఇలా కర్రీ అనేది రెడీ చేశానండి. కర్ణాటక స్పెషల్లో పితకపప్పు కర్రీ అనేది ట్రై చేశానండి. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే వచ్చింది. కానీ ఇక్కడ వాళ్ళు చేసినట్టు రాలేదండి. టేస్ట్ అయితే పర్లేదు, బాగుంది. తర్వాత వచ్చి సామాన్లు అనేది పడ్డాయి కదా, ఆ సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత టెంపుల్కి అనేది వెళ్దామని వెళ్తున్నానండి. టెంపుల్ లైన్ చూడండి ఎంత పడుకుందో. నేను ఇంకా ఎక్కడో చివరిన ఉన్నానండి. ఈ చివరిలోనే ఇంత పెద్ద లైన్ అయిపోయింది. ఇక్కడ దాకా రావడానికి టైం పట్టిందంటే టెన్ థర్టీకి అయితే మేము ఆ చివరిన ఉన్నామండి. ఇక్కడికి రావడానికి ట్వెల్వ్ థర్టీ అనేది అయిపోయింది. ఈ ట్వెల్వ్ థర్టీ నుంచి ఇంకో అరగంట అనేది పడుతుందండి. నాకు తెలిసి మట్టి బయటకు వచ్చినట్టుకు ఒంటి గంట, కరెక్ట్గా ఒంటి గంట అయ్యింది. ఇలా లైన్లో నిలబడి వెళ్ళి చేసిన దర్శనానికి అయితే ఒక ఐదు నిమిషాల్లో, ఒక ఐదు నిమిషాలు కూడా కాదండి, రెండు సెకండ్లు గంటేశారు. ఎందుకంటే జనాలు చాలా ఫుల్గా ఉన్నారు. బయటకు వచ్చినప్పుడు ఇక్కడ లలిత సహస్రనామం అనేది చదువుతున్నారండి. అక్కడ అలా చూసుకుని వస్తుంటే ఇక్కడ చూడండి, మేము వచ్చే దారిలోనే అంత ఇంకా పెద్ద లైన్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా రౌండ్గా పెట్టారు. జనాలు అయితే చాలా ఫుల్గా అయిపోయారు. తర్వాత వచ్చేసి జోషి అయితే మార్నింగ్ రాలేదు కదండి టెంపుల్కి, అందుకు జోషిని తీసుకుని అయితే టెంపుల్కి అయితే వచ్చానండి. ఇక్కడ విజయనగర్లో దగ్గరలో ఉంది టెంపుల్. ఆ టెంపుల్కి అయితే వచ్చి జోషి మేమైతే దర్శనం చేసుకుని అయితే జోషిని ట్యూషన్లో పెట్టేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోయానండి. Thank you అండి. Thank you for watching.